నా ఏడు మంది కనుకుమారుడు చేస్తున్న సేద్యములు ఏ రీతిగా ఉన్నాయో కనుగొని రావలను.
ఆహా, ఇంత చిన్న విషయానికై నీవెందుకు? నేను వెళ్ళి సేద్య సమాచారం అడిగి విచారించి వస్తాను. నిశ్చింతగా కొలువు తీరండిపా.
అలాగనే వెళ్ళొచ్చారు.
అట్లా గట్టిగా అరిచినావనుకో గోడ కొచ్చలు పోసేస్తాను నేను.
ఏ పోరలే,
సాయిల్ల వాసన కట్లే. రెడ్డి మాటలు ఆలకించాడు తలారివాడు ఆ వేళలో రామ లక్షణల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారివాడు. అయ్యా రెడ్డి గారు, నమస్కారం.
ఎందుకు వచ్చారు ఇక్కడ?
చెరువులు చూడగా తొనికలేస్తున్నాయి.
అవును, ఆ
పక్క సేద్యం పట్టకర్రతో ఉంది. మన సేద్యం ఎందుకన్నా చాలా మట్టముగా ఉన్నది.
తలారి చేద్దాల కథ చెప్తారా?
ఆ ఆ అర్ధరాత్రి పైన బొలుసారుగా ఉంటావు నువ్వు.
ఏయ్, మేము ఎప్పుడు రెడ్లే.
సరే,
ఆయన జడగొడతా అన్నాడు చీనెనకాల.
లేదురా, ఇప్పుడే ఇప్పుడే.
సరే సరే.
తలారి, మా తండ్రికి ఏడు మంది కొడుకులు మేము.
ఇది కాపేయి సరేనా? ఏడు మంది కొడుకులు.
అప్పుడే ఆపేసినావు. అయినా
మనం వినే రకం కాదు.
ప్రయత్నం చేసినాము, ఫలితం జరిగింది.
సరే సరే సరేలే.
ప్రయత్నం చేస్తే ఫలితం జరిగింది.
మా తండ్రికి ఏడు మంది కొడుకులు మేము.
కుమారులు
అవును, ఆరో ఆరు మందికి ఎద్దులున్నాయి.
ఉండాయి,
ఏడో వాడికి ఎద్దులు లేవు.
ఎద్దులు లేవు.
ఎద్దులు తెచ్చిస్తే వానికి మేమందరూ కలిసి సేద్యాలు చేస్తాం, లేకుంటే కొంపకాయ వాకిండ్లు.
చేస్తారు. ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారితో చెప్పల్లా.
అవును,
అలాగే చెప్తానన్నా.
పో.
రామ లక్షణ సెరువులు వదిలే తలారి వాడు ఆ వేళలో
ఏమిరా పోయినావా?
పోయింటి పోవు.
ఏం చెప్పారు?
నీ చిన్న కొడుకు ఎద్దులు కావాలంట, లేదంటే సేద్యాలు నిలిపేస్తారు.
ఏ అలాగనైతే నా కుమారులు అలా చనిపోకూడదు, నా సేద్యములు అలా ఆగిపోకూడదు.
నువ్వేం చెడకూడదమ్మని ఉండవు సమయం ఇక్కడ వచ్చాయి.
ఇప్పుడే నేను ఆ యొక్క ప్రప్రదేశం ఎద్దల బేరం బయలుదేర్చున్నాను.
ఆ మంచి ఉపాయమప్పా.
ఇంకో సిద్ధాంతం, ఇల్లాల వాకిలి అనేది ఇల్లు ఇల్లము, కన్న తల్లి వాకిలి అనేది గడప కూడా దాటము.
ఏమి? వెళ్ళకూడదు. అవును.
ఇప్పుడే నా భార్య నా దొరసాని నగరు పిలిపించి మనకు కావాల్సిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకం కట్టించుకొని పరప్రదేశం ఎద్దుల బేరం బయలుదేరి వెళ్ళను.
పిలిపించి ఆహా అలాగేనప్పా.
నీ వద్ద దొరతమన తప్పరారు కరిగి నా భార్యను దొరసాని నగరు పిలిపించి మరా.
అరిగి ఆహా నేను పాను.
ఏమే ఏం ఊరికే తిట్టింది?
మొన్న తిట్టింది అమ్మ. ఊరికేనే కాదు, నాదేమన్నా తప్పు ఉంటే ఈ షామీన మీదకి పైకి ఎక్కి కిందకి దుంకు, నేను ఓడిసిలో ఉంటా.
నువ్వు ఓడిసిలో ఉంటావు, నేను ఇరవై చేస్తా.
మా కాళ్ళ మీద దుంకో,
నా కాళ్ళు కూడా కాళ్ళవా? కాళ్ళు ఇరిగిపోవు, పై నుంచి దుక్కుతా.
బక్కపారలంటే దుంకో.
ఒక్క బాగా అయితే నువ్వు పడతావు. ఏ బా
సరేనప్పా. అమ్మరావో అమ్మా అమ్మారావో దొరసాని నాగు తల్లి, నాదుడైనా రాఘవలారెడ్డి నిన్నే పిలిచాడు తల్లి. అజరంబుతో త్వరగా పిలిచా దొరసాని నాగు తల్లి.
ఆధారమ్మను జరగ పిలిచా నిన్నే రమ్మాను.
పరుగు పరుగున బయలుదేరు దొరసాని నాగు నీవు.
పరుగ పరుగోన బయలుదేరు రుతాని నాకు అమ్మా.
అమ్మా దొరసాని నాగు. శివ శివ అనమ్మా.
స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, స్వామి శరణంటిరా దేవాదయ చూపవా. స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర. ఆహా దురసాని నాకు విడలేనమ్మా, ఆ కాల వరకు దురసాని పాప విడలేనమ్మా. ఆ దగదగ మెరసడే ఒరి దగదగ మెరసడే దగదగ మెరసడే రత్నపు గాజులు, నిగనిగ మెరసడే నీలపు గాజులు. దురసాని ఆ కాల వరకు బాబు తలారి,
నీ మొగుడు ఎరచన కాడే వాడు ఎర్రపిల్ల నీ మొగుడు ఎరచన కాడే వాడెంత బాగున్నాడో చింతన కాడే. వాడు కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళు పట్టి చూసినాడు, కాళ్ళ లేక గొలుసులైన తెచ్చిండాడా, కాళ్ళ లేక గొలుసులైన తెచ్చిండాడా, వాడు ఉత్త మాటలాడుకోనొచ్చిండాడా.
బాబు సుఖీభవ సల్లగా ఉండు నాయన.
పదివేలు వందనాలమ్మా. మంచిదమ్మా.
తలారి, మరి ఇందులో సభాముఖాన ఎక్కడున్న నాయన మారెడ్డి?
ఆహా, కొలువు సావిడలు కొలువు తీరి ఉన్నాడమ్మా.
సరే, అతి తొత్తమున బయలుదేరిపోదాము నాయన.
సరేనమ్మా.
పదరే పోదాము తలరి వాడ ప్రాణేశ్వరి కొరకు, రారే పోదాము తలరి వాడ. మరి సరిగమ మెరిసా సరిగమ మెరిసా సరిగమ మెరిసా సరే పోదాము తలరి వాడ ప్రాణేశ్వరి కొరకు, రారే పోదాము తలరి వాడ. నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద. ప్రాణేశ్వర దండమండి పది వేలు దండము నా ప్రాణనాద నా ప్రాణ. అయ్యో నీకు చాలా పది వేలు దండము నా ప్రాణనాద నా ప్రాణనాద. ప్రాణేశ్వర ఆహా దండములే ప్రాణనాద నీకు చాలా దండమయ్యా. అవునండి ప్రాణేశ్వర, అందమైన పాదములకు నా యొక్క వందనములు. మరి అందమైన పాదములకు పదివేల వందనములండి ప్రాణేశ్వర.
ఆశీర్వాదమే
ఆశీర్వాదమే అమరో నీకు.
ఆశీర్వాదమే.
ఆశీర్వాదము చేసిన దోషములన్నీ
తొలగిపోవును ఆశీర్వాదమే. బంగారు కోమలి ఆశీర్వాదమే.
సుఖిమవ సుమంగళమై నిన్ను నూరేళ్ళు వర్ధిల్లు.
భాగ్యమండి ప్రణేశ్వర.
సాయిరాజు, ఈ సభాముఖానికి చేరవచ్చు నా కావున ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరచవచ్చున్నది దేవి.
ప్రణేశ్వర. ఆహా, అదేమే.